ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే ఈరోజు షాపుల్లో కొని తెచ్చుకునే ఇన్స్టెంట్ ఇడ్లీ దోశ రైస్ మిక్స్ని అయితే చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దోశలు వేసుకున్నప్పుడు ఇలా దోశల పైన అయితే మనం ఈ పొడిని స్ప్రింకిల్ చేసుకొని మనం కారపొడితో కానీ చట్నీతో కానీ తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా చట్నీలు అవసరం లేకుండా ఇలాగా ఈ పొడితోనే మనమైతే తినేయొచ్చు. ముందుగా చూడండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి అయితే నేను నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె యాడ్ చేసుకుంటున్నాను. వంద గ్రాముల వరకు ఎండు మిరపకాయలు, అలాగే వంద గ్రాముల వరకు minapappuని అయితే సేమ్ క్వాంటిటీలోనైతే నేను తీసుకుంటున్నాను. తీసుకొని రెండింటిని బాగా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లుగా చూసుకోవాలి. మనకి మనకి minapappu అనేది బాగా ఫ్రై అయినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. అంతవరకు అయితే మనం ఇలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఆయిల్లో వేగి బాగా టేస్టీగా అనిపిస్తుంది మనకి ఈ పొడి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి వంద గ్రాముల వరకు పుట్నాల పప్పును అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం శనగపప్పు అంటాం కదా, అవి ఇవి యాడ్ చేసేసుకొని, ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన పప్పే కాబట్టి మనం అవి వేడయ్యే విధంగా మనం అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటూ మనం అయితే వేడి చేసేసుకోవాల్సి ఉంటుంది. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కనుక చేసుకుంటే సరిపోతుంది. అవి మనకి వేగాల్సిన పని లేదు. మనకి వేడైతే మిక్సీలో పొడి అవ్వడానికి, అలాగే మనకి పచ్చివాసన లేకుండా ఉండడానికి బాగుంటుందని ఇలా వేసుకున్నాను. చూడండి, మనకి minapappu అనేది ఎలా వేగిందో అలాగా వేగినట్లయితే మనకి చాలు. ఇప్పుడు మొత్తాన్ని అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ప్యాన్లోకి మళ్ళీ ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు మనకి పది నుంచి ఒక పన్నెండు ముక్కలు అయితే సరిపోతుంది. ఆ మనం ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీకి వంద గ్రాముల ఎండుమిర్చి, వంద గ్రాముల minapappu, వంద గ్రాముల పుట్నాల పప్పుకి మనకి సుమారు ఒక ముప్పై గ్రాముల ఎండు కొబ్బరి అయితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తాన్ని అయితే ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని యాడ్ చేసేసుకొని మనం రెండు మూడు పల్సులు ఇచ్చినట్లయితే ఈ విధంగా కాస్త బరకగా అనేది వస్తుంది మనకి పొడి. మరీ మెత్తగా చేసుకోకూడదు. ఈ విధంగా బరకగా చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ప్రయత్నించి మీ ఇంట్లో చేసి చూడండి. అన్నంలో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఖచ్చితంగా వీడియోని చూసి మీ ఇంట్లో ప్రయత్నించండి ఫ్రెండ్స్. Thank you.